జనగామ నియోజకవర్గ రైతులకు నీటి సమస్యలను పరిష్కరించేందుకు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు విశేషమైన చొరవ చూపారు. నియోజకవర్గ పరిధిలోని అన్ని రిజర్వాయర్లను వెంటనే నింపి పంటలను కాపాడాలని నీటి పారుదల శాఖ ఉన్నత స్థాయి అధికారులతో చర్చిస్తున్నారు. పంటలకు నీరు అందించడంలో రైతుల ఆశలు నెరవేరుతాయని ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ చర్యతో రైతుల వద్ద సంక్షోభ పరిస్థితులు తొలగిపోతాయని ఆశిస్తున్నారు.
రెండిట్లలో ఒకటి ఆన్ చేసిండ్రు, చిన్న దాంట్లో కూడా రెండు ఒకటి ఆన్ చేసిండ్రు.
అవును అవును సార్. చిన్నది ఒకటి ఒకటి చేసాం
చిన్నది ఒకటి ఆన్ చేసినా మాకు రాదు. ఆ గన్పూర్ నుంచి వెళ్ళి అక్కడికి వచ్చేసరికి మొత్తం మధ్యలో ఓటీలు ఉన్నాయి, అయిపోతాయి.
సార్.
కాబట్టి మాకు రెండోది ఆ 7 క్యూమెక్స్ ఒకటి ఆన్ చేసిన రెండోది ఆన్ చేయండి. మీకు ఇప్పుడు 30 క్యూమెక్స్ వస్తున్నాయి కదా, 30 వస్తున్నప్పుడు నాకు 4
చేస్తాం సార్. అవును సార్, వస్తున్నాయి కానీ అంటే మిషన్ భగీరథ పోతాయి సార్. మన అన్నీ ఉన్నాయి సార్, దాంట్లో లెవెల్ మెయింటైన్ చేయాలి.
ఎంత మిషన్ భగీరథకి ఎంత పోతాయి?
దాంట్లో దాదాపు 2-3 కిలోమీటర్లు పోతాయి సార్.
ఓకే, 2 క్యూమెక్స్ పోతాయి. 2 పోతే 28 ఉంటాయి కదా.
అంటే అక్కడ 10 దానికి ఇస్తున్నాము.
దేనికి?
ఇప్పుడు వీటికి మన ఆర్ఎస్ గన్పూర్ కూడా ఇస్తున్నాం కదా సార్.
అవును, ఆర్ఎస్ గన్పూర్ 10 ఇవ్వండి, 12 12 పోతే ఇంకా 18 ఉంటాయి కదా.
10 ఉంటాయి సార్, ఉంటాయి కానీ దాంట్లో లెవెల్ ఒకటి రావాలి సార్. అంటే ఊరికే ట్రిప్ అవుతుంది అది, ఆ లెవెల్ మెయింటైన్ కాకపోతే ట్రిప్ అవుతుంది
అరే ట్రిప్ కరెక్టే కానీ నాకు రెండో మోటార్ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తపాస్ పెళ్లి మొన్న ఆన్ చేసిండ్రు. ఇప్పుడు ఆ రెండో మోటార్ ఆన్ చేయకపోతే నాకు అది బంద్ చేస్తారు.
సార్.
బంద్ చేస్తే మొత్తం కాన్స్టిట్యూన్స్ అంతా గోల్.
అవునవును.
ఇప్పుడు బొమ్మకూరు నుంచి వెళ్ళి లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్ వదిలిపెట్టలే,
అంటే ఇంకా మనం స్టార్ట్ చేయాలి సార్ శివపల్లి మీటింగ్
స్టార్ట్ చేయలేదు. వెళ్దండి చేస్తే మరి ఇక జనగామలకు అసలు
పనిచేసేది ఏమో సార్. మనకు మీరు అన్నట్టు ఇప్పుడు ఇంకొక 7+7 ఇంకొక 7 ఇస్తే కంటిన్యూస్ గా నడపలేదు సార్ దాన్ని.
నాకు 7 ఒకటి ఇవాళ ఆన్ చేయండి
చేస్తాం సార్, ఇప్పుడే వస్తుంది సార్.
ప్లీజ్. నాకు 7 ఆన్ చేస్తే, నాకు ఆ 7 ఆన్ చేస్తే కనీసం నాకు ఆ తపాస్ పెళ్లి అవన్నీ కూడా కనీసం ఒకటన్నా ఫాల్ ఉంటుంది అలా.
సార్ అవును సార్. తపస్పరికి 4 స్టార్ట్ అయితే ఏమైనా కంటిన్యూస్ ఉంటే
స్టార్ట్ అయింది కానీ ఇప్పుడు వెల్దండ దగ్గర ఆన్ చేసింది కాబట్టి అది బంద్ అవుతుందట.
బంద్ అవుతుంది.
ఆడ బంద్ అయితే మొత్తం కూడా చేర్యాల డివిజన్ మొత్తం కూడా గొడవ గొడవ అవుతుంది.
చేస్తాం సార్, ఇప్పుడు ఇంకోటి చెప్తా, ఇప్పుడే చెప్తాను సార్, ఇప్పుడే చెప్తాను సార్.
కాబట్టి ఇవాళ ఇప్పుడు చెప్పండి ప్లీజ్. రైట్.
Okay sir.